టీడీపీ వెంటిలేటర్ పై ఉందని వైసీపీ ప్రధాన కార్యదర్శి సజ్జల రామకృష్ణారెడ్డి అన్నారు. చంద్రబాబు పొత్తు ప్రయత్నాలు చూస్తేనే టీడీపీ బలహీనంగా ఉందని చెప్పొచ్చన్నారు. సి ఓటర్ సర్వే విశ్వసనీయత రెండు వేల పంతొమ్మిదిలోనే తెలిసిందని, అప్పుడు ఆ సంస్థ తమకు కేవలం పది సీట్లే ఇచ్చిందని గుర్తు చేశారు. రాజ్యసభ స్థానం గురించి టీడీపీ ఆలోచించటమే సరికాదు అన్నారు సజ్జల.
అది అంటే బలహీనత ఏద ఏ స్థాయిలో ఉంది, చంద్రబాబు ఎంత బలహీనంగా ఉన్నాడు, లేదా ఆయన పార్టీ తెలుగుదేశం పార్టీ ఎంత బలహీనంగా ఉంది అనే దానికి అంతకుముందు ఆయన పొత్తుల కోసం ఏ టు జెడ్ అన్ని పార్టీలు ఏదర్ నైతికంగా స్ట్రైట్గా కానీ ఇండైరెక్ట్గా కానీ పరోక్షంగా కానీ పవన్ కళ్యాణ్ గారితో మొదలుపెట్టి చేసుకుంటున్న వ్యవహారం ఇప్పుడు బీజేపీతో కూడా పోయి ఏదో ఏదో ఒక రకంగా వాళ్ళతో పొత్తు పెట్టుకోవాలని చూసుకోవడంలో ఆయన బలహీనత బయటపడుతుంది. అది బలం అనుకుంటే ఏం హెల్ప్ చేయలేదు. బలం అంటే నిజంగా పొత్తుల కోసం తను వెంటబడాల్సిన అవసరం లేదు. ఓ బలహీనమైన స్థానం నుంచి ఓ వెంటిలేటర్ మీద ఉన్న పార్టీ, అది సీ ఓటర్ అనే సంస్థ చేస్తుంది. ఆ సంస్థ గతంలో కూడా టూ థౌజండ్ నైన్టీన్లో కూడా I think మార్చిలో చేసిన దాంట్లో ముప్పై ఐదు శాతం ఓటు మాకు, నలభై ఒకటో నలభై రెండు శాతము టీడీపీకి ఇచ్చినట్టు గుర్తున్నారు. అలాగే పదిహేను సీట్లు టీడీపీకి, పది సీట్లు మాకు ఇచ్చినట్టు గుర్తు. ఇంకొక అడుగు ముందుకేసి ఎగ్జిట్ పోల్ అంటే అది ఫైనల్ ఇదే అయ్యాక ఆ రోజు ఇచ్చిన దాంట్లో మాకు పదకొండు, టీడీపీకి పద్నాలుగు ఇచ్చినట్టు నాకు గుర్తు. ఇంకా దాని విశ్వసనీయత, ఎందుకంటే రిజల్ట్ ఏందనేది అందరికీ తెలిసిందే. ఈయన డెస్పరేట్గా పోయి వాళ్ళు ఈయన పొత్తు కోసం వెంపర్లాడుతున్నట్టు బిల్డప్ వాళ్ళ పత్రికల్లో. వీళ్ళు పెద్ద ఇష్టపడట్లేదు, పాపం వాళ్లకు భాష రాక కాబట్టి ఢిల్లీలో అమిత్ షాకు వాళ్ళకి అర్థం కాదేమో. ఇక్కడ ఆ పార్టీ బీజేపీ పార్టీ నాయకులకు గొంతు లేదో, లేదా గొంతు అంతా అద్దె మైకులు అంటే చంద్రబాబు మనుషుల చేతిలోనే ఉన్నందువల్ల వాళ్ళు ఏం అనలేకపోతున్నారు. కానీ పాపం ఇంత బతుకు బతికిన బీజేపీకి ఎంత అవమానం అనిపిస్తుంది. నిన్న ఈరోజు పత్రికల్లో చూస్తే వాళ్ళు వెంబడి పడితే చంద్రబాబు పోయినట్టుంది, కానీ యాక్చువల్ సీన్ రివర్స్ ఉంది. మీరు గమనించి ఉంటారు. అసలు ఆలోచన చేయడమే అనైతికం. ఒకవేళ వాళ్ళు చేస్తే ఏదో నాలుగో ఐదో ఉన్నాయనుకుంటే కక్కుర్తి పడి ఈ మధ్య మేము సీట్లు చేంజ్ చేస్తే ఎవరెవరు వేయచ్చని దాని వాళ్ళ ఆశలు పెట్టుకుంటే పెట్టుకోవచ్చు. ఇరవై ఓట్లు ఎట్ట తెచ్చుకుంటారు? ఇరవై ఓట్లు ఇరవై ఓట్లు అడిషనల్గా ఆ ప్రయత్నం చేయడంటే చేయడం అంటే హార్స్ ట్రేడింగ్కి ఏదన్నా డోర్స్ ఓపెన్ చేయాలని ఇంకో ప్రయత్నం చేస్తే డెస్పరేట్గా ఉంటుందేమో. కానీ అంత గ్యాప్ ఫిల్ చేయడం వాళ్ళ వల్ల కాదు. కాబట్టి ఎవడైనా తలమాసిన దిక్కుమాలిన ఆలోచన చేసి వీళ్ళు ఎవడైనా బకరాన్ని పట్టుకొచ్చి తీసుకొచ్చినా వాడి చిలుము వదలడం తప్ప ఏమి వేరే ప్రయోజనం ఉంటుంది అయితే మేము అనుకోవట్లా.